అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఈ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం కోసం అండి. ఇప్పుడు వజ్ర కవచం ఎందుకు చదవాలి అనేసి కొంతమంది అనుకుంటారు. కొత్తగా చూసిన వాళ్ళు మనం వివాహం కొంతమందికి చాలా మందికి వివాహం ఆలస్యం అవుతుంది, జాబ్ పరంగా ఏదో ఒక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దానికోసం అంటే ఆ కష్టాలు తీరడానికి ఆర్థికంగా ఏదైతే ఏ కోరికైనా మనం కోరుకొని మనం వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చదివితే ఆ కోరిక తప్పకుండా తీరుతుందండి. అంటే నేను ఏవో చాలా శ్లోకాలు చెప్తున్నాను, స్తోత్రాలు కూడా చెప్తున్నాను. అంటే దే దేనికి దానికే అండి. అంటే చాలా మంది కొన్ని స్వీట్స్ ఉంటాయి, ఆ స్వీట్లోని ఎవరికి ఏది నచ్చితే అదే కదా తింటారు. మీ మనసుకి ఏది నచ్చితే అది చదవచ్చు అట. నేను చెప్పేదంతా అందరికి మంచి జరగాలని నేను చెప్తున్నానండి. అది మంచి జరుగుతుంది కూడాను. వజ్ర కవచం చదవమని ఒకరికి చెప్పాను. అంటే వివాహం కోసం, అంటే ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదని బాధపడుతూ ఉంటే నేను చెప్పాను. అది మూడు నెలల్లోని వివాహం అనేది కుదిరింది, వివాహం వివాహం కూడా అయిపోయిందండి. అలా నమ్మకంతో మనం చదివితే మాత్రం తప్పకుండా మన కోరిక అనేది తీరుతుంది మాట. ఏదైనా భగవంతుడిలో లోపం కాదు, మనలో లోపం ఉండొచ్చేమో గాని, అంటే మనం శ్రద్ధ పెట్టకపోవచ్చు, మనకు అవ్వ మాకు అవ్వలేదు అని ఎవ్వరూ అనుకోకూడదండి. ఎందుకంటే మనకి అవ్వలేదు అంటే మనం శ్రద్ధగా చేయలేదేమో, అంటే స్వామిని శ్రద్ధగా వేడుకోలేదేమో అనేది అనుకోవాలి కానీ స్వామిని మాత్రం మనం నిందించక్కర్లేదండి. ఇలా ఇలా అంటే వాళ్ళది పెట్టడానికి వాళ్ళు ఇష్టపడలేదు అనమాట. నేను అంటే వివాహం కోసం చెప్తాను అంటే చెప్పినంత వరకే కానీ స్క్రీన్ మీద పెట్టడం వాళ్ళు ఇష్టపడలేదు. అయితే లాస్ట్ వీక్ కూడా ఒకళ్ళు చెప్పారన్నమాట, ఇలా మన పాత వీడియోస్ చూసి వజ్రకవచం కోసం నేను పాత వీడియో లో చెప్పాను కదా ఎలా చదవాలి అనేది. అలా చదివి వాళ్ళు నష్టపోయిన ద్రవ్యం అనేది వాళ్ళకి వచ్చిందంట. అది కూడా నేను స్క్రీన్ మీద పెడతాను వాళ్ళ కామెంట్ అనేది, మీరు చదవండి. ఎందుకంటే ఇలా నమ్మకంతో ఆ మనం చదివేము అంటే తప్పకుండా కష్టాలనేవి తీరుతాయండి. ఎందుకంటే మనుషులకి కదా వస్తాయి కష్టాలు, అంటే వస్తాయి, అది తట్టుకునే శక్తినైనా ఇస్తాడు, ఏదో ఒక దారి చూపిస్తారు భగవంతుడు అనేది. మనం ఇలా భగవంతుడిని నమ్ముకుంటే మాత్రం. అయితే వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్నమాట. అయితే నేను అడుగు నేను ఎప్పుడైనా నేను అడుగుతానండి, ఎవరైనా కామెంట్ పెట్టారు వాళ్ళకి మంచిగా అయ్యింది అంటే నేను అందరికీ చెప్పొచ్చా అని అడుగుతానండి. వాళ్ళు చెప్పమంటేనే నేను చెప్ వీడియో తీసి చెప్తున్నాను. కొత్తగా చూసిన వాళ్ళకి వజ్ర కవచం ఎలా చదవాలి అనేది అంటే తెలియకపోవచ్చు కదా, ఈ వీడియోలో నేను చెప్తాను. అంటే పాత వీడియోస్ లో కూడా నేను చెప్పానండి. అంటే నేను తమ్నైల్లో కరెక్ట్ గానే పెడుతున్నాను, ఎందుకంటే ఏవో లోపల ఒక మ్యాటర్ ఉండి బయట తమ్నైల్ ఏదో తప్పుగా నేను పెట్టట్లేదు. ఏదైనా మీరు ఆ పాత వీడియోస్ చూసారు అంటే మాత్రం మీకు అవసరమైంది ఏదైనా ఉండొచ్చు, అందుకే కొంచెం పాత వీడియోస్ కూడా చూడండి. చూసిన తర్వాత అప్పుడు మీకు అవసరమైతే అది మీరు ఫాలో అవ్వచ్చు కదా. ఆ కోరిక ఉంది అనుకోండి, ఆ కోరిక మనకి తీరట్లేదు అని అనుకుంటే శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి ఆ ముడుపు కట్టాలండి శనివారం. అప్పుడు మీరు ఫస్ట్ ఏం చేస్తారు అంటే శనివారం తెల్లవారుజామున నాలుగు గంటకి లేస్తారనమాట. లేచి మీ స్నానం అంతా అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత అది అయ్యేటప్పుడు ఒక గంట అవుతుంది, ఐదు అవుతుంది. ఇది ఐదు గంటలకు చదవాలండి వజ్రకవచం అనేది. అప్పుడు మీరు ఇంట్లో దీపం ఆ అన్ని పెడతారు. దియా పెట్టేసిన తర్వాత మీరు వినాయకుడికి కొంచెం నైవే అది పూజించుకొని నైవేద్యం బెల్లము లేకపోతే అరటిపండు నైవేద్యం పెడతారు. తర్వాత మీ ఇంటి ఇలవేల్పుకి కూడా మీరు దండం పెట్టుకోవాలండి. దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు మీ కోరిక చెప్పి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలన్నమాట. ముడుపు కట్టేసిన తర్వాత ఆ ముడుపు అనేది వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టేయండి. పెట్టిన తర్వాత అప్పుడు ఈ వజ్ర కవచం అనేది మూడు సార్లు చదవాలి. మూడు సార్లు చదివేసిన తరువాత తేనె నైవేద్యం పెట్టాలి. ఇప్పుడు ఎప్పుడైనా అంటే వెంకటేశ్వర స్వామికి వజ్ర కవచం చదివేటప్పుడు మాత్రం తేనె అండి నైవేద్యం పెట్టాలి. అప్పుడు తర్వాత హారతి ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఆ తర్వాత మీ కోరిక తీరిపోయిన తర్వాత ఏదో ఒక వెంకటేశ్వర స్వామి గుడిలోని ఆ ముడుపు అనేది వేసేయవచ్చు అన్నమాట. అది అంటే వేసిన తర్వాత ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు రెగ్యులర్ గా చదువుతాను అంటే చదువుకోండి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కామెంట్ పెట్టారు కదా వాళ్ళు, అంటే నష్టపోయిన డబ్బులు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళైతే రెండు పూట్ల చదివారంట. మరి కొంతమందికి డౌట్ రావచ్చు, ఎన్ని వారాలు చెయ్యాలి అనేది డౌట్ రావచ్చండి. ఎన్ని వారాలు అంటే ఇప్పుడు ఆ కొంతమంది ఏడు వారాలు మొక్కుకోవచ్చు, లేకపోతే పదకొండు వారాలు మొక్కుకోవచ్చు, లేకపోతే ఇరవై ఒకటి, లేకపోతే ఆ కోరిక తీరినంత వరకు కూడా చెయ్యొచ్చండి. ఇది ఏముంది, చిన్న శ్లో అంటే చిన్న స్తోత్రమే వెంకటేశ్వర వజ్రకవచం అనేది చిన్నదే వస్తుంది. మీరు ఎన్ని వారాలు అనేది అది మీ ఇష్టం, అంటే మీ ఓపికను బట్టి. కాకపోతే ఏడుకి తక్కువ కాదు, ఏడు ఏడు లేకపోతే పదకొండు, ఇరవై ఒకటి, లేకపోతే మీ కోరిక తీరినంత వరకు కూడా చెయ్యొచ్చు. భక్తితో చేయండి, మనసు పూర్తిగా నమ్మకంతో చేయండి. పిలిస్తే పలికే దైవం వెంకటేశ్వర స్వామి తప్పకుండా మన కోరికలు అనేది తీరుస్తారండి. ఏ అది ఈ ఈ రోజు వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.